కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు రూపొందించిన సూపర్ సిక్స్ పథకాలతో అన్ని వర్గాల ప్రజలకు ఉపకారం చేకూరనున్నదని టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ తెలియజేశారు. ఎన్నికల ప్రచారం ప్రక్రియలో భాగంగా కాకర్ల సురేష్ వింజమూరు మండలంలోని ఆరవీటి కిస్తీపురం, చింతలపాలెం, ఆరవీటిపల్లి, చంద్రపడియ, బుక్కాపురం తదితర గ్రామాలలో మండు టెండను సైతం లెక్క చేయకుండా విస్తృతంగా పర్యటనలు చేశారు. ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ కు ప్రజలు కర్పూర హారతులతో బ్రహ్మరథం పట్టారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల కన్వీనర్ గొంగంటి రఘునాథరెడ్డి, జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి చల్లా వెంకటేశ్వర్లు యాదవ్, మాజీ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ దంతలూరి వెంకటేశ్వరరావు, మాజీ మండల convener Guda Narsareddy, cluster incharge Pamulapati Malyadri, S C cell నేతలు అరికొండ శ్రీనివాసులు, గంగపట్ల వెంగయ్య, బీసీసీఎల్ నేతలు మాచర్ల శ్రీను, నీలం పెరుమాళ్లు, నేతలు వనిపెంట వెంకట సుబ్బారెడ్డి, గణపం రామకృష్ణారెడ్డి, దాట్ల కృష్ణారెడ్డి, గూడా నవీన్ రెడ్డి, షేక్ షరీఫ్, దాట్ల రమణారెడ్డి, బండారు సత్యనారాయణ, వనిపెంట హైమావతి, యాకసిరి భవానీ, కాటం ప్రసన్న తదితరులతో పాటు ఉమ్మడి కూటమికి చెందిన కార్యకర్తలు, కాకర్ల సురేష్ అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
అమ్మా, మీ అందరికీ నేను అండగా ఉంటానమ్మా, చెప్తా ఉన్నాను నేను. ఒకసారి అవకాశం ఇవ్వండి. నేను రాజకీయాల్లో పోవాలని కాదు, నేను మామూలుగా సేవ చేయాలని ఉద్దేశించాను. రాజకీయంగా అవకాశం వస్తే నేను చెప్పాను, నేను చేసి ఉండేవాడిని. కాకపోతే ఎక్కువ చేయలేము. ఫస్ట్ నుంచి ఏంటంటే టైం టైం ఎంత పడుతుంది పెద్ద ప్రాబ్లమ్స్కి? అవన్నీ ఎవరు ఎవరు పడుతున్నాయి? ఇంటికాడే ఉండాలి. మీ ఆయన ఏం చేస్తారు? అది అయ్యాక ఒకసారి మీరు ఇంతకుముందు చాలా మందికి అవకాశం ఇచ్చారు, అదొకటి ఆలోచన చేయండి. వైసీపీ వాళ్ళు ఏం ఏం అడుగుతారండి ఇప్పుడు వచ్చి చెప్పి మేము బటన్ నొక్కుతున్నాము, డబ్బులు వేస్తున్నాం నెలకంటారు. ఆ డబ్బులు ఎవరే కాదు, మీ అప్పులు తెచ్చారు, పన్నెండు లక్షల కోట్లు అప్పులు చేసాడు. అప్పులన్నీ వడ్డీలతో సహా మనమే కట్టాలి. మన గవర్నమెంట్ మన వచ్చిన తర్వాత కూడా మనమే కట్టాలి, మనం తప్పించుకోలేము దాంట్లో నుంచి. అదొకటి. తర్వాత పింఛను మూడు వేలు పింఛను వస్తా ఉంటే ఇప్పుడు నాలుగు వేలు చేస్తున్నారు తెలుగుదేశం ప్రభుత్వం. ఈ ఒకవేళ ఈ మూడు నెలల్లో కూడా కానీ ఈ మూడు నెలలది కూడా కలిపి వెయ్యి వెయ్యి కలిపి ఒకటేసారి చేస్తారు ప్రభుత్వం రాగానే ఫస్ట్ మంత్. తర్వాత నుంచి నాలుగు వేలు పెన్షన్ వస్తుంది, మూడు వేలు వచ్చేవాళ్ళు. చాలా మందికి మీలో చాలా మంది ఉన్నారు. వాళ్ళ కోసం అని చెప్పి చంద్రబాబు గారు పదిహేను వందలు ప్రతి ఆడబిడ్డకు కూడా, పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఆడబిడ్డ నెలకి పదిహేను వందలు ఇస్తున్నారు. పింఛన్ రాని వాళ్ళకి పద్దెనిమిది ఏళ్ళు నిండితే చాలు పదిహేను వందలు నెలకి డబ్బులు ఇస్తారు, జీతం లాగానే అది. తర్వాత మూడు గ్యాస్ సిలిండర్లు మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నారు. ఆర్టీసీ బస్సులో కానీ మీరు కానీ ప్రయాణం చేస్తే ఉచితం. మొత్తం ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద ఎక్కడైనా జరగచ్చు, టికెట్ ఛార్జ్ లేదు, అదొకటి. తర్వాత మీకు పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటారు కదా, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఒక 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 బిడ్డకే వస్తున్నారు ఇప్పుడు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒక బిడ్డకి ఇస్తుంది పదిహేను వేలు. అలా కాకుండా తెలుగుదేశం గవర్నమెంట్ మనం వచ్చాక ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురికి, నలుగురు పిల్లలు ఉంటే నలుగురికి, ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరికి, ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు ఉంటే నలభై ఐదు వేలు, నలుగురు పిల్లలు ఉంటే అరవై వేలు సంవత్సరానికి వాళ్ళు చదువు కోసం. అది అదైన తర్వాత ఉద్యోగాలు లేకుండా ఉంటారు కదా మీ కళ్ళ ముందు పిల్లలు, కొంతమంది ఉద్యోగాలు ఉంటారు పిల్లలు చదువుకొని, వాళ్ళకి మూడు వేల రూపాయలు నెలకి ఉద్యోగం వచ్చేంత వరకు ఇస్తారు. లోకేష్ బాబు యువగళ నిధి కింద మీకు ఇద్దరు పిల్లలకి కానీ ఉద్యోగాలు లేకపోతే చెరి మూడు వేలు డబ్బులు నెలకి ఇస్తారు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటే మీ కుటుంబాల మీద భారం పడిపోయింది. మీ కుటుంబాల్లో మీ కుటుంబంలో ఎవరో ఒకరు పనిచేస్తున్నారు, ఆయన తెచ్చే సంపాదన కుటుంబానికి సరిపోవటం లేదు. ఆయన సంప ఆయన తెచ్చేది ఎక్కడ ఉంటే మీ ఖర్చు ఇక్కడ ఉంటుంది. ఇదంతా అయిపోతున్నారు. మీకున్న తాకట్టు పెట్టి పొలాలు అమ్ముకొని, పొలాలు దొరక్క, ఆ పొలాలు పండక, నీళ్లు లేక మొత్తం మొత్తం నాశనం అయిపోతుంది. ఫ్యామిలీలు ఫ్యామిలీలు నాశనం అయిపోతున్నాయి. తినేదానికి తిండి లేని పరిస్థితికి వచ్చేసారు. మొత్తం తాగదామంటే నీళ్లు లేవు. మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు దాటిపోయింది. ఇంకా ఏంది ఈ పరి ఈ పరిస్థితి ఏంది? మారాల పరిస్థితి మారాల. మీరు కానీ మళ్ళీ ఎవరైనా సరే మీరు ఉండేవాళ్ళు మళ్ళా కానీ ఫ్యాన్కి వేసారంటే మటుకు ఇది కూడా అదే. ఆయన కూడా ఆయనకేం పోదు. ఇక్కడ చాలా మంది పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారు, వాళ్ళ వాళ్ళకు కూడా ఏం పోదు. దెబ్బతినేది మీరు. మళ్ళీ కానీ గవర్నమెంట్ కానీ టీడీపీ గవర్నమెంట్ రాకపోతే మళ్ళీ దెబ్బతినేది నేను నేను గత రెండు సంవత్సరాల నుంచి వరికుంటపాడు మండలం ఎర్రారెడ్డిపల్లి మాది. గత రెండు సంవత్సరాల నుంచి మా చేతనైనంత సహాయం ఫ్యామిలీ ఫండ్స్ తోటి చేస్తా ఉన్నాం. ఫ్యామిలీ ఫండ్స్ తోటి మీకు తెలుసు ఎన్ని చేశాను, నేను చూసే ఉంటారు. ఒక ఎన్టీఆర్ సంజీవిని ఆరోగ్య రథం ఉంది బస్సు, అది తిప్పి ఇరవై తొమ్మిది వేల మందికి ట్రీట్ చేశాం. ఎంతో మందికి మెడిసిన్స్ ఇచ్చాము, I glasses ఇచ్చాము, చెవిటి మిషన్లు ఇచ్చాము, ఇంటికే వచ్చి చూసాము. చాలా మందికి బీపీ మిషన్ అంటే తెలియదు పాపం, బీపీలు చెక్ చేసాము. ఆరోగ్య ప్రాబ్లమ్స్ ఉంటే ముందే చెప్పి వాళ్ళకి అయ్యా నీకు గుండె జబ్బు రాబోతుంది అని చెప్పి నెల్లూరుకు పంపించాము. అంటే ఐదు పోయేది ఏదైనా జబ్బు వచ్చినప్పుడు ఐదు వేలు ఖర్చు అయ్యి వదిలేసామంటే ఆ జబ్బుని ఐదు లక్షలు అవుతుంది. ఐదు లక్షలు అయితే ఏమవుతుంది, మొత్తం కుటుంబం మొత్తం కుప్పకూలిపోతుంది. ఉన్న గోల్డ్ గీల్డ్ మీ దగ్గర నుండి పెరిగేసి మొత్తం వాళ్ళని చూసుకుంటే కూర్చోవాల్సి వస్తుంది. ఒక పెరాలసిస్ వచ్చిందంటే అంతా ఆయన ఆయన చాకరీ చేయడం సరిపోతుంది. నేను అటువంటి కుటుంబాలు కొన్ని వందల కుటుంబాలు అవి అదే క్యాంటీన్, అన్నా క్యాంటీన్ దాదాపు సంవత్సరం నుంచి రన్ చేస్తున్నాం మా శక్తి మేరకు. స్కిల్ డెవలప్మెంట్ పెట్టాం, బ్యూటీషియన్ కోర్సులు, టైలరింగ్ నేర్పించాం, పెళ్లి కానుకలు ఎనిమిది వందల పెళ్లి కానుకలు ఇచ్చాను నేను. వాళ్ళు ఇప్పుడు కూడా ఇచ్చి చెప్తున్నారు మన దగ్గరికి వచ్చి, అయ్యా మీరు పెళ్లి కానుకలు ఇచ్చారు, మేము ఆ రోజు పదివేలు సహాయం చేశారని చెప్పి ప్రతి పెళ్లి కానుక. ఎంతో మందికి తోపుడు బండ్లు, ఎక్కడ ఆరోగ్యం బాగాలేకపోతే అక్కడ పోయి ఐదు వేలు, పదివేలు, పదిహేను వేలు, ఇరవై ఐదు వేలు, లక్షలు ఇచ్చిన వాళ్ళు కూడా, లక్షలు కూడా ఇచ్చున్నారు. కష్టం ఎక్కడ ఉంటే అక్కడ రెస్పాన్స్ మా సొంత డబ్బుతో చేసేవాడు ఫ్యామిలీ ఫండ్. నేను అలాగే చేసుకుంటా ఉండేవాడిని ట్రస్ట్. కానీ పెద్ద ఆయన అవకాశం ఇచ్చారు, రాజకీయంగా అవకాశం ఇచ్చారు, ఇంకా ఎక్కువ చేయొచ్చు అని చెప్పి. సో అవకాశాన్ని నేను వాడుకోదలుచుకున్నా. ఐదేళ్లలో మేమేంటి ఈ లోపల మీ టెంపరీ రిలీఫ్ కింద సార్ ఇస్తున్నారు, స్లోగా మనం అన్ని చేసుకుంటాం. ముఖ్యంగా నీటి మీద మన పోరాటం జరగాలి, తాగునీరు వినియోగం చేసుకోవాలి, ఉద్యోగాలు ఉద్యోగాలు పెరగాల, ప్రతి కుటుంబంలో ఉద్యోగం పెరగాలి. ఏదైనా చేసుకోగలుగుతుంటే చేసుకోలేకపోతుంది. కాలనీ ఇల్లు లేవు, ఇల్లు కావాలా, ఇల్లు.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.